chivatam kalavedika వీక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ ఈరోజు కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం పఠనం గుండాల గీత మహాలక్ష్మి. ఈ విధంగా వశిష్ఠుడు కార్తీక మాస వ్రతం యొక్క మహిమ వల్ల బ్రహ్మ రాక్షస జన్మ నుండి కూడా విముక్తి నొందెదరని చెప్పుచుండగా జనకుడు, మహితపస్విత, తమరు తెలియజేయు ఇతిహాసములన్నీయు వినిన కొలది తనివి తీరకున్నది. కార్తీక మాసము ముఖ్యమైనవి ఏ ఏ చేయవలయనో, ఎవరిని ఉద్దేశించి పూజ చేయవలయనో వివరింపుడు అని కోరగా వశిష్ఠుల వారు ఇట్లా చెప్పదొడిగిరి. జనక, కార్తీక మాసమందు సర్వ సత్కార్యములను చేయవచ్చును. దీపారాధన యందు అతి ముఖ్యము. దీనివల్ల మిగుల ఫలము నొందవచ్చును. సూర్యాస్తమయమందు అనగా సంధ్య చీకటి పడు సమయమున శివకేశవుల సన్నిధిలో గాని ప్రాకారమునందు గాని దీపం ఉంచిన వారు సర్వ పాపములను పోగొట్టుకుని వైకుంఠ ప్రాప్తి నొందుదురు. కార్తీక మాసమందు హరిహరాదుల సన్నిధిలో ఆవునేతితో గాని కొబ్బరి నూనెతో గాని విప్ప నూనెతో గాని ఏదీ దొరకనప్పుడు ఆముదంతో గాని దీపం వెలిగించి ఉంచవలెను. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగుల పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అగుటయేగాక అష్టైశ్వర్యములు కలిగి శివ సాన్నిధ్యానికి ఎగుదురు. ఇందునొక కథ గలదు, వినుము. పూర్వము పాంచాల దేశమును పరిపాలించుతున్న రాజుకు సంతతి లేక అనేకనేక యజ్ఞయోగాదులు చేసి తుదకు విసుగు చెంది నదీ తీరమున నిష్ఠతో తపమాచరించుచూ ఉండగా అచటకు పినికజుడను ఇడిముని పొంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందుకింత తపమాచరించుచున్నావు? నీ కోరికేమి అని ప్రశ్నించగా, ఋషి పొంగవా, నాకు అష్టైశ్వర్యములు, రాజ్యము, సంపద ఉన్నను నా వంశము నిలుపుటకు పుత్ర సంతానము లేక కృంగి కృషించి ఈ తీర్థస్థానమున తపమాచరించుచూ ఉన్నాను అని చెప్పెను. అంత ముని పుంగవుడు పోయి కార్తీక మాసమున శివ సన్నిధిని శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేసిన ఎడల నీ కోరిక నెరవేరగలదు అని చెప్పి వెడలిపోయెను. వెంటనే ఆ పాంచాల రాజు తన దేశమునకు వెడలి పుత్రప్రాప్తికై అతి భక్తితో శివాలయమున కార్తీక మాసము నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారముగా వ్రతము చేసి ప్రసాదములను ప్రజలకు పంచిపెట్టుచు విడవకుండా నెలదినములు అటులనే చేసెను.
తత్పుణ్యకార్యముల వలన ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమముగా నవమాసములు నిండిన తరువాత ఒక శుభముహూర్తమున ఒక కుమారును కనెను. రాజు కుటుంబీకులు మిగులు సంతోషించి తమ దేశమంతటను పుత్రోత్సాహములు చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునకు శత్రుజిత్ అని నామకరణము చేయించి అమిత గారాబంతో పెంచుచుండిరి. కార్తీక మాస దీపారాధన వలన పుత్ర సంతానము కలిగినందువలన తమ దేశమంతటను ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతములు దీపారాధనలు చేయుడని రాజు శాసించెను. రాకుమారుడు శత్రుజిత్ దినదిన ప్రవర్ధమానుడగుచు సకల శాస్త్రములను చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలగు విద్యలను నేర్చుకొనెను. కాని యవ్వనము రాగానే దుష్టుల సహవాసము చేతను, తల్లిదండ్రుల అతి గారాబం చేతను తన కంటికింపకు స్త్రీలను బలాత్కరించుచు ఎదురు తిరిగిన వారిని దండించుచు తన కామవాంఛలు తీర్చుకొనుచుండెను. తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన కుమారుని ఎడల చూసి చూడనట్లు విని విననట్లు ఉండిరి. శత్రుజిత్ ఆ రాజ్యంలో తన కార్యములకు అడ్డు చెప్పు వారలను నరుకుదునని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులం చేయుచుండెను. అటుల తిరుగుచుండగా నొక దినమున ఒక బ్రాహ్మణ పడుచును చూచుట తటస్థించెను. ఆ బ్రాహ్మణ పడుచు ఒక ఉత్తమ భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందములను వర్ణించుట మన్మథుడికైనను శక్యము కాదు. అట్టి స్త్రీ కంటపడగానే రాజకుమారునికి మతి మందగించి కొయ్య బొమ్మ వలె నిశ్చేష్టుడై కామ వికారముతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేసెను. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులము శీలము సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుని పోయి భోగములను అనుభవించెను. ఇట్లు ఒకరికొకరు ప్రేమలో పరవశులగుట చేత వారు ప్రతిదినము అర్ధరాత్రి వేళ ఒక అజ్ఞాత స్థలములో కలుసుకొనుచు తన కామవాంఛలు తీర్చుకొనుచుండిరి. ఇటుల కొంతకాలము జరిగెను. ఎటులనో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాకుమారుని ఒకేసారి చంపవలెనని నిశ్చయించి ఒక ఖడ్గమును సంపాదించి సమయము కొరకు నిరీక్షిస్తూ ఉండెను.
ఇట్లుండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిరువురు శివాలయమును కలుసుకొనవలెనని నిర్ణయించుకుని ఎవరికి వారే రహస్య మార్గమున బయలుదేరిరి. ఈ సంగతి ఎటులనో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాగి ఉండెను. ఆ కాముకులిరువురు గుడిలో కలుసుకుని గాఢాలింగనమనర్చుకున్న సమయమున చీకటిగా ఉన్నది, దీపముండినా బాగుండును కదా అని రాకుమారుడు అనగా ఆమె సరే అని తన పైటు కొంగును చించి అక్కడే ఉన్న ఆముదపు ప్రమిదిలో ముంచి దీపం వెలిగించెను. ఆ తరువాత వారిరువురు మహానందంతో రతి క్రీడలు సలుపుటకు ఉద్యుక్తులవుచుండగా అదే అదునుగా తన భర్త తన మొలనున్న కత్తి తీసి ఒక్క వేటున తన భార్యను ఆ రాకుమారుని ఖండించి తనను కూడా పొడుచుకుని మరణించెను. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం ఒకటి వలన ఆ రోజు ముగ్గురును చనిపోవుట వలనను శివదూతలు ప్రేమికులిరువురిని తీసుకుని పోవుటకును యమదూతలు బ్రాహ్మణుని తీసుకుని పోవుటకును అక్కడకు వచ్చిరి. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు, ఓ దూతల్లారా, నన్ను తీసుకుని పోవుటకు మీరెలా వచ్చినారు? కామాంధకారమున కన్నుమిన్ను తెలియక పశుప్రాయముగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో వచ్చుటేలా చిత్రముగా ఉన్నదే అని ప్రశ్నించెను. అంత యమకింకరులు, ఓ బాపడా, ఎవరెంతటి నీచులైనను ఈ పవిత్ర దినమున అనగా కార్తీక పౌర్ణమి సోమవారపు దినమున తెలుసో తెలియకో శివాలయంలో శివుని సన్నిధిన దీపం వెలిగించుట వలన అప్పటి వరకు వారు చేసిన పాపములన్నీ నశించిపోయినవి. కావున వారిని కైలాసమునకు తీసుకుని పోవుటకు శివదూతలు వచ్చినారు అని చెప్పగా, ఈ సంభాషణంతయు వినుచున్న రాకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పొప్పులు ఎలా ఉన్నప్పటికీ మేము ముగ్గురుమును ఒకే సమయంలో ఒకే స్థలములో మరణించితిమి. కనుక ఆ పుణ్యఫలము మా అందరికీ సమానంగా వర్తించవలసిందే అని తాము చేసిన దీపారాధన ఫలములో కొంత ఆ బ్రాహ్మణునకు దానం చేసెను. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యమునకు చేర్చిరి. వింటివా జనకరాజా, శివాలయంలో దీపారాధన చేయుట వలన ఆ ప్రేమికులు పాపములు పోయుటే కాక కైలాస ప్రాప్తి కూడా కలిగెను. గాన కార్తీక మాసమున నక్షత్రమాలయందు దీపముంచిన వారు జన్మరాహిత్యము పొందగలరు.
ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి నాలుగవ అధ్యాయము నాలుగవ రోజు పారాయణము సమాప్తము. ధన్యవాదాలు. మా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.